సో హాయ్ గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు అనుకుంటున్నా. ఇవాళ నేనైతే మా దగ్గర వాటర్ అయిపోయినాయి, వాటర్కి అయితే వెళ్తున్నాం. నేను మా బావ ఇద్దరం వెళ్తున్నాం వాటర్కి. చూపిస్తా. ఇక్కడ నంద్యాల డిస్టిక్లో ఇక్కడ కోయిలకుంట్ల అనే విలేజ్లో అయితే మేము ఉంటున్నాం, ఆంధ్రప్రదేశ్. వెనకాల ఉంది కదా, వెనకాల ఉంది షెడ్డు, అది మా ఆఫీసు. వాటర్ అయితే తేవడానికి వెళ్తున్నాం మా సార్ వెహికల్ వేసుకొని. చూపిస్తా వాటర్ ట్యాంక్ ఇట్లా మొత్తం వాటర్ ట్యాంక్ ఇక్కడ మొత్తం నంద్యాల డిస్టిక్ మొత్తం ఫ్రీ మినరల్ వాటర్ అయితే ఫ్రీ. అందరైతే ఇక్కడికే వచ్చి పట్టుకుంటారు. అంటే చాలా దిక్కులో ఉంటాయి, ఇది ఒక్కటే కాదు, అందరు చాలామంది ఫ్రీగా పెట్టారంట వాటర్ ఇక్కడ. చూడండి, చాలామంది వచ్చి ఇక్కడికి వచ్చి పట్టుకుంటారు. ఇది ఫ్రీ వాటర్. ఇక్కడ ఒక్క కాడనే అని కాదు, ఎక్కడైనా ఫ్రీ. నంద్యాల డిస్టిక్ ఎక్కడైనా మినరల్ వాటర్ ఫ్రీ. మన కాడ ఆటోలలో టాటాస్లలో తీసుకొచ్చి ఇస్తారు కదా ఇంటింటికి, ఇక్కడైతే ఫ్రీ. ప్రతి గల్లీ గల్లీకి ఉంటుంది గాయ్స్. చూడండి మీరే చూస్తున్నా. ఇంకా చాలా నైట్ అయిందంటే నైట్ టైంలో చాలామంది వస్తారు గాయ్స్. చూడండి, మన ఇప్పుడైతే మనదైతే నిండిపోయింది. మళ్ళీ వచ్చే కంటెంట్తో కలుద్దాం. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.